ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నప్పటికీ అందరి సంక్షేమం కోరేదే గొప్ప మతమని, అదే మానవత్వమని జపాన్కు చెందిన ప్రముఖ బౌద్ధ గురువు యుషి షాలోవిన్ అన్నారు. భారతదేశ పర్యటనలో భాగంగా ఆయన శ్రీలంకకు చెందిన బౌద్ధ భిక్షువు బౌద్ధహీన్తో కలిసి సోమవారం ఒంగోలు అన్నవరపాడులోని శివం శరణాలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి శివం ఫౌండేషన్ అధ్యక్షులు గొల్లపూడి శ్రీహరి ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం వారు అక్కడి వారు అక్కడ దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విశ్వశాంతి మహాహోమంలో యుషి షావోలిన్ పూర్ణాహుతి సమర్పించారు. అదేవిధంగా శరణాలయానికి బౌద్ధ భిక్షువులు గోమాతను దానంగా ఇచ్చారు. ఇక శివలింగానికి నిర్వహించిన ఏకాదశి మహారుద్రాభిషేకంలో వారు పాల్గొన్నారు. అనంతరం బాపట్ల ఆదిలక్ష్మి, ఊదరగుడి ఈశ్వరమ్మ, పూనమిల్లి పురంధరేశ్వరి, పెద్దినేని రమణలకు వైద్యం జీవనోపాధికి ఏర్పాటు చేసిన ఆర్థిక సహాయాన్ని బౌద్ధ భిక్షువుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా యుషి షావోలి మాట్లాడుతూ ఏ మతమైనా మానవ కళ్యాణానికి సహకరించేదిగా ఉండాలని, తోటి వారికి సహాయం చేయడం, నిత్యం అనాథలకు అన్నదానం చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. వారిని శరణాలయం నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, నాగరాజు, సురేష్, తిరుమల, సులోచన, ప్రసన్నకుమారి, రాజ్యలక్ష్మి, శ్రావ్య, వెంకటరత్నం, శ్రీవల్లి, సుబ్బులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పురోహితులు మాగంటి శ్రీనివాసమూర్తి, పురాణం మురళీకృష్ణ, ఈమని శేఖర్ బృందం బౌద్ధ భిక్షువులకు ఆశీర్వచనం అందజేశారు.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఇది మానవత మహోదయం, ఇది విశ్వశాంతి మహాపదం. తథాగతుని సత్యరథం, ధర్మచక్ర ప్రవర్తనం. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఇది మానవత మహోదయం, ఇది విశ్వశాంతి మహాపదం. తథాగతుని సత్యరథం, ధర్మచక్ర ప్రవర్తనం. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. కారుణ్యం ఒక్కటే నరజాతికి శరణమని, కరుణలేని ప్రపంచమే ఘోర మహారణ్యమని పలికిందిలే బౌద్ధం త్రిచరణాల సాక్షిగా.
సాగింది ప్రస్థానం త్రిరత్నాల బాటగా. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. నెరవేరని
నమస్తే నమ ప్రతరణాయ చోత్తరణాయ చ స్వాహా.
సర్వం యద్భూతం ఏతావానస్య మహిమా
అదోజ్యాగో విశ్వన్యక్రా
అధిపురుషః
స జాతోత్యరిష్యత.
గ్రీష్మయుగ్మస్య రద్దభిः సప్తాస్యాసన్వరిదయः
ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ
తస్మాత్
వ్యకల్పయన్న ముఖం
ముఖం దేవస్య కౌ బాహు ఊరూరదస్య యద్వైశ్యः
కృతః పద్భ్యాగం శూద్రో అజాయత
చంద్రమా మనసో జాతః
చక్షుః సూర్యో అజాయత
ముఖాయింద్రశ్చాగ్నిశ్చ
ప్రాణాద్వాయురజాయత
నాభ్యాసీదంతరిక్షో
శేష్ణౌద్యోగాని కృత్వా వివదన్యదాస్తే
రాధాతృకమేతి దేవో విద్వానో దేవేభ్యో ఆతపదే
తత్పాద యో దేవానాం విద్యా
అశ్వినో
శరం పరమం పదో
విశ్వదపరణం గచ్ఛామి
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం
బుద్ధాయ మే దైవత్వం
నమో బుద్ధాయ. మానవత్వమే దైవత్వం.
ఓం
ఓం
నమ శివాయ.
నమః శివాయ.
ధ్యాత ధ్యానం నారాయణ పరః
యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే
నారాయణ స్థితః
అనంతమవ్యయం కవిగో సముద్రే
హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే సంనం భగ హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ హర.
అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. మానముగల్పమానముపగల్పమానముప
ద్రవిణమాయ జంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతి.
వదిలే వదిలే వదిలే, నువ్వు కాము నువ్వు కాముగా ఉండు.
ఏమలే కానీ వదిలేసి.
ఒలిచిపెట్టు, ఒలిచిపెట్టు.
స ఇషస్తైః సంయంగ బిల్వసి సగ్గుస్రష్టాస యుధ ఇంద్రోగ
Open the skin outside.
వెనక గురుగారు, మూర్తి గారు చెయ్యి నువ్వు పక్కలే. నువ్వు ఏ చెయ్యి తర్వాత వేసుకోవచ్చు.
పతాదాయువేన యద్దమింద్రగోరగాయోరుజగోరధత్తో
ఏం తాడు నువ్వు తర్వాత వేసుకో.
పరవిఘ్నాయ సమిరభామానః
దండం పెట్టు.
వేస్ట్ అయిపోయా. చేయి అట్ట చేయి చేయి అట్ట ఒకరోజు చేయబట్టుకోండి స్వామి.
కర్తారో
అట్ట దండనట్ట
గోవితో
అభిగోత్రాణి సహసా గాహమానో దాయో వీరశతమన్యరుద్రః
చేయబట్టుకున్నట్టు
విశ్వవనః ప్రదానాషాఢయు
విరాట్య
అంతరిక్షమంతరిక్షాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ పశుప
త్రిపురాంతకాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ అంగాయ చ పశుపతయే చ నమ రుద్రాయ చ భీమాయ చ శంభవే చ శకూల్యాయ చ నమః
ఆర్యాయ చ మార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః చ భక్తిగంశిరాయ చ క్షయనాయ చ నమః కవర్దినే చ పురస్తయే చ నమో
చరణాయ చ ఆచార్యాయ చ అధ్యాయ చ శక్తిగంశిరాయ చ నమో గోష్ట్యాయ జగత్యాయ చ నమస్తవ్యాయ చ నమః కాట్యాయ జగత్పరేష్టాయ చ నమో దయాలో మృడజేవసే
ఏక్యాయ చ నమః కాట్యాయ చ గర్భరేష్టాయ చ పరాధ ఇమాగో రుద్రాయ తపసైకవర్ధినే జయద్ధీరాయ
మానస్తనువ రుద్రరీరిష
మానస్తోచేతనయే వానాయూషమానోగ
మాతా పార్వతీదేవికి
నా వీళ్ళ నుంచోబెట్టి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శమానో దురితాని విశ్వా
పాండురస్తిష్టన్ను అనుమదేదు.
బ్యాక్ లైట్ ఎంత వస్తుంటే
సప్తయుగ్మా సప్తవేయ సప్తదామ ప్రియాణి
ఆగాలేం చేయట్లేదు.
పూర్ణాహుతిముత్తమానుహోదే సర్వో
అయిపోయింది.
సర్వమేవాప్నోతి అతో ధియం వే పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే.
పోయింది కదా అది తాడు.
వసోద్ధారాజో దివసోర్వేదానాసతి దివా ఏష పూయతే కృతస్య వాయేన మేషా వరుందే దయం కామయేష ప్రాణాన్ సాధ్యం మే విశ్వమే విశ్వం చ మే మహశ్చ మే గాత్రం చ మే సూశ్చ మే పృథోశ్చ మే దీగోకరాయ పృథివే మాధరబాబాహివంధే మధుభరిష్యే మధుజనిష్యే మనుష్యే భ్రస్తం మా దేవావంతు శోభాయే పితరోనుబధంతో.
సంవిచ్చ మేఘ్న
ఓం శాం విశ్వాం విశ్వాం మే విశ్వాని దేవ వయునాని విద్వా
యోగ్యస్మజ్జోగానవేదో భూజిష్టాం దేవమభక్తిం విదేవ.
సర్గాః అవాదిరతవన్నుదాని విశ్వర్తేన మిత్రావరుణాసజేతే సర్గాః
అన్నా దండయ్య అన్న.
అవాదిరథ
విశ్వర్తేన దాని విశ్వర్తేన మిత్రావరుణాసజేతే పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి కీర్తిం ప్రజాం దదుః
ఓం పుష్పం వేద ఓ వైదా భాగధేయే నైవైనం ప్రణయతి.
బ్రాహ్మణ రుజేయ ఉత్తరేదు.
బ్రాహ్మణో వై సర్వా దేవత.
చూసావా, ఒక తల్లి బాధ ఎవరికి చెప్పుకోవాలి అంటే దానం చేసే దానకరులకే చెప్పుకోవాలి. కాబట్టి ఆయన చెప్పుకుంది. ఆయన వెంటనే ఆపరేషన్ నిమిత్తం ఇరవై వేలండి. ఆపరేషన్ నిమిత్తం ఇరవై వేలు ఆయన శివ ఫౌండేషన్ శివం ఫౌండేషన్ ద్వారా ఆయన ఇస్తారు.
ఈమె ఆదిలక్ష్మి
ఆదిలక్ష్మి. ఓకే.
పెద్దినేని రమణ.
తస్స భగవతో అరహతో సమ్మా సం బుద్ధస్స. మిత్రులారా, మరి మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న నలభై బౌద్ధ స్తూపాలని దర్శించుకుంటూ అమరావతి కళ్యాణం జరగాలని, అమరావతి సస్యశ్యామలం అవ్వాలని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే తలుసుకుందో దాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ కళ్యాణం కావాలని ఇక్కడ మన శివ ఫౌండేషన్ ద్వారా, ఆ శివం ఫౌండేషన్ ద్వారా విశ్వశాంతి మహా హోమము జరగటం జరిగింది. అదే కాకుండా ఏకాదశి మహారుద్రాక్ష రుద్రాక్షి అభిషేకం జరిగింది. అదేవిధంగా జపాన్ నుంచి వచ్చిన ఆ భిక్షువు ద్వారా, మా భిక్షువు ద్వారా, నా ద్వారా ఒక గోమాతని, ముఖ్యంగా భారతదేశం యొక్క ఈనాడు అందరూ సుఖ సంతోషాలతోటి కాపురాలు చేస్తున్నారంటే గోవు చుట్టూ జరుగుతుంది అదంతా ధర్మము. ధర్మాన్ని మనం రక్షించడం కాదు, ధర్మమే మనం రక్షిస్తుంది. ఆ ధర్మాన్ని రక్షించాలంటే గోవుని పూజించాలి ముఖ్యంగా. అటువంటి పవిత్రమైన కార్యక్రమంలో గోదానం మా చేతుల ద్వారా చేయించారు. ఆయన జపాన్ నుంచి వచ్చారు, వారు చాలా ఆనందపడ్డాడు. అదేవిధంగా నేను శ్రీలంక నుంచి వచ్చాను, తెలుగు మాట్లాడే పౌరుణ్ణి. మా చేతులతో చేయటం అనేది మేము చాలా మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా సుమారు నలభై వేల నలభై వేలు ఈరోజు కలెక్ట్ చేసే పాపం ఆయన పేద ప్రజలకి దానం చేస్తున్నాడు. ఇది చాలా ఉత్తమమైన పేదవాళ్ళకి నిత్యము అన్నదానం చేస్తూ వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ నా కళ్ళదరంగానే ఆయన నేను చూశాను. ఇదంతా లోక కళ్యాణం, విశ్వ కళ్యాణము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్ కళ్యాణం కావాలంటే ఇలాంటి వాళ్ళు కనీసం జిల్లాకు ఒకళ్ళన్నా తయారవ్వాలి. కులము మతము కాకుండా కులాలను కలుపుకుంటూ మతాలను కలుపుకుంటూ మనము ఈ ఆంధ్రప్రదేశ్ని విశ్వశాంతి కోసం మనం ప్రయత్నం చేస్తే అదే ధర్మము. ధర్మం అంటే బౌద్ధం కాదు, జైనం కాదు, హిందూ మతం కాదు, క్రైస్తవం కాదు, అది ముస్లిం కాదు. ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన మహాశివుడే ఆయన. మరి పెడితే అలాంటి శివుడే వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తే మేము మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మేము ఆయన చుట్టూ మేము తిరుగుతున్నాము తప్ప సాక్షాత్తు శివుడి ద్వారా జరుగుతుందని నేను మేము భావించాము. అలాంటి శివ శివం ఫౌండేషను వారు రెండోసారి ఇక్కడ రావడం జరిగింది. ఇది లోక కళ్యాణం చేసే ఆయన యజ్ఞంలో మీరందరూ భాగం కండి. యజ్ఞం అంటే మంత్రతంత్రం కాదు, అది శుభ ఒక కల్చర్. మన మన సనాతన ధర్మంలో అది ఒక కల్చర్, అలా తీసుకోవాలి ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళు వీళ్ళని తీసుకున్న ప్రతి పైసా మీకు అది ఉపయోగపడుద్ది, మీకు ఆశీర్వాదం ఖచ్చితంగా అవుద్ది. ఆ మహాశివుడే మీకు ఆశీర్వదిస్తారని మేము కోరి మేము ప్రార్థిస్తున్నాము.
Namaskara. Uh, it is my great pleasure to have this wonderful opportunity uh, and uh, share, shared by uh, everyone gathering here. Uh, so this auspicious event, this auspicious puja reminds me of the uh, advent of the Buddha. The Buddha started to preach the Dharma, invited by Mahabrahma first. So this is uh, very uh, famous, very fa- uh, common knowledge among Buddhist people. So now today, uh, the Lord Buddha is invited by Lord Shiva. Namo Shivaya. Namo Shivaya. So the Buddhism is the teaching of harmony. So first, uh, I'm really, really happy to know that harmony together with, uh, Lord Shiva and Lord Buddha is established now and here today. Thank you very much. Thank you very much.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఇది మానవత మహోదయం, ఇది విశ్వశాంతి మహాపదం. తథాగతుని సత్యరథం ధర్మచక్ర ప్రవర్తనం. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఇది మానవత మహోదయం, ఇది విశ్వశాంతి మహాపదం. తథాగతుని సత్యరథం ధర్మచక్ర ప్రవర్తనం. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. కారుణ్యం ఒక్కటే నరజాతికి శరణమని, కరుణలేని ప్రపంచమే ఘోర మహారణ్యమని పలికిందిలే బౌద్ధం త్రిచరణాల సాక్షిగా. సాగింది ప్రస్థానం త్రిరత్నాల బాటగా. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.